హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు బాగా కోల్డ్గా ఉండడం వల్ల 7:30కి అలా లేచానండి. సో ఆల్రెడీ కంప్లీట్ అయితే అయిపోయిందండి. రైస్ కర్రీ చేశాను. అలాగే టిఫిన్ కోసం అనేసి నైట్ ఇంకేమీ నానేయలేదండి. సో అందుకనేసి గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని సో కావాల్సినవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. లిషమ్మ అయితే లేచేసింది. సో లేచిన తర్వాత మమ్మీ గెంజి రెడీ అయ్యిందా అని అడుగుతుంది కదండి. సో అడిగింది. అలాగే తనకి గెంజేసి ఇచ్చాను. సో తను తాగుతూ ఉంది. సంక్రాంతికి ఇంటికి వెళ్ళే సూచనలు అయితే కనిపించట్లేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ట్రైన్స్ కానీ బస్సెస్ కానీ అన్నీ బుక్ అయిపోతున్నాయండి. స్పెషల్ ట్రైన్స్ ఇవన్నీ ఉన్నా కూడా అవి మనం పేమెంట్ చేసే లోపే రిగ్రెట్ అని వచ్చేస్తుందండి. సో మా హస్బెండ్కి అయితే తను బ్యాచిలర్గా ఉన్నప్పటి నుంచి ఇంటికి వెళ్ళి ఈ సంక్రాంతిని ఎంజాయ్ చేయడం అంటే తనకి చాలా ఇష్టం అండి. సో అందుకే ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ సంక్రాంతికి మాత్రం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలని అనుకుంటారు. పాపం తను చాలా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన ట్రై చేస్తూనే ఉన్నారు. ఏ ట్రైన్స్ ఉంటాయా, ఏ బస్సెస్ ఉంటాయా అని చూస్తూనే ఉంటున్నారు. సో ఏమో ఇప్పటివరకు అయితే ఏమీ కన్ఫామ్ అవ్వలేదండి. సో చూడాలి ఏం జరుగుతుందా అనేసి. సో మీరు సంక్రాంతికి ఎప్పుడు ఊరు వెళ్తున్నారో కామెంట్ అనేది చేయండి. సో ఈ సీజన్ వస్తే చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలండి. సో రకరకాల వైరస్లు ఇవన్నీ విజృంభిస్తున్నాయి కదండి. సో చిన్నపిల్లలతో ఉంటే మరీ ఇంకా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. సో చూసారా, ఈ ఉప్మా అయితే ఇందులోకి నేను నెయ్యి అయితే యాడ్ చేశానండి. సో ఇంట్లో ఎలా నెయ్యి మనమే తయారు చేసుకోవాలనేది నేను ఒక వీడియో తర్వాత పోస్ట్ చేస్తానండి. నేను నెలకైతే ఒకసారి లేకపోతే 2 సార్లు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. సో లిషమ్మ అయితే లేచేసింది. బయట మాది పెంట్ హౌస్ కాబట్టి తను బయట మ్యాట్ అయితే వేసేస్తానండి మార్నింగ్. సో తను బయటికి వెళ్ళి ఎండలో అయితే ఉంటుందన్నమాట. సో బాబు లేచిన తర్వాత బాబుని కూడా తీసుకెళ్ళి వాళ్ళిద్దరిని ఎండలో కాసేపు అలా కూర్చోబెడతానండి. మిషన్లో బట్టలు అయితే వేసాను ఈరోజు. కొన్ని హ్యాండ్ వాష్ బట్టలు ఉంటే వాటిని హ్యాండ్తో వాష్ చేసేస్తానండి. మిగతా మాత్రం పిల్లలు చూసారా బకెట్లో బట్టలు మిషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో బట్టలు అనేది ఆరేయాలి. సో ఇది అయ్యేలోపు పిల్లలకి హీటర్ అయితే వేసేసాను. సో మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా సర్దేస్తే ఇంకా మ్యాక్సిమం అయిపోయినట్టేనండి. సో చూడండి, ఉప్మా కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. రవ్వ అనేది వేస్తున్నానండి. మామూలు రవ్వ కంటే గోధుమ రవ్వ ఉప్మా చాలా టేస్టీగా, టేస్టీ పక్కన పెడితే చాలా హెల్తీగా ఉంటుందండి. మామూలు రవ్వ ఏమో కానీ గోధుమలు మనం ఎలాగో తినం కదా, సో ఈ రకంగానన్నా తింటాము. సో చూసారా, వీళ్ళు హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. బట్టలు అయితే ఆరబెట్టేసానండి. సో లిషమ్మ అలాగే మా బాబు ఇద్దరు కలిసి బ్రష్ చేస్తున్నారు.
సో బ్రష్ చేసిన తర్వాత వాళ్ళకైతే స్నానాలు అనేవి చేయించేస్తానండి. సో లంచ్ బాక్స్ అయితే సర్దేశాను. ఈరోజు గుమ్మడికాయ పులుసు చేశానండి. ఆ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీలో ఎవరికైనా చూడకపోతే ప్లీజ్ ఆ వీడియోని ఒకసారి చూడండి. గుమ్మడికాయ పులుసు అనేది ఫస్ట్ టైం ట్రై చేసిన ఇంత బాగా వస్తుందని అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా వచ్చింది. ఒకసారి చూడండి. చూసారా, లంచ్ బాక్స్ కూడా నేను సర్దేశానండి, అయిపోయింది. సో పిల్లలిద్దరిని ఫైనల్గా స్నానం చేయించేసి వాళ్ళని కూడా టిఫిన్ పెట్టేస్తున్నాను చూడండి. లిషమ్మకైతే 2 పిలకలు వేసాను. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.